ప్రముఖ డైరెక్టర్ మారుతి ఈ మధ్యనే పక్కా కమర్షియల్ అనే సినిమాతో ప్రేక్షకుల ముందుకొచ్చారు. గోపీచంద్ మరియు రాశి ఖన్నా హీరో హీరోయిన్లుగా నటించిన ఈ సినిమా జులై ఒకటిన థియేటర్స్ లో విడుదలైంది. మంచి అంచనాల మధ్య విడుదలైనప్పటికీ ఈ సినిమా బాక్స్ ఆఫీస్ వద్ద డిజాస్టర్ గా నిలిచింది. కథ చాలా రొటీన్ గా ఉంది అంటూ అభిమానులు సైతం విమర్శలు కురిపించారు. అటు కామెడీ కానీ ఇటు కంటెంట్ కానీ ఏదీ సినిమాకి వర్కౌట్ అవ్వలేదు అంటూ ట్రేడ్ వర్గాలు కూడా విశ్లేషిస్తున్నాయి. ఇక ఈ సినిమా డిజాస్టర్ ఎఫెక్ట్ మారుతి తదుపరి సినిమాపై కూడా పడుతుంది అని ప్రభాస్ అభిమానులు కంగారు పడుతున్నారని సమాచారం. ఇక మారుతి తదుపరి సినిమా యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ తోనే చేయాల్సి ఉంది. ఈ సినిమాకి రాజా డీలక్స్ అనే టైటిల్ ని అనుకుంటున్నారు దర్శక నిర్మాతలు. సినిమా స్క్రిప్ట్ బాగానే అనిపించినప్పటికీ పక్కా కమర్షియల్ సినిమా రిజల్ట్ వచ్చేదాకా ప్రభాస్ ఎదురు చూడాలని అనుకున్నారు. తీరా చూస్తే పక్కా కమర్షియల్ సినిమా బాక్స్ ఆఫీస్ వద్ద డిజాస్టర్ గా నిలిచింది. ఈ నేపథ్యంలో వీరిద్దరి కాంబినేషన్ లో సినిమా ఇప్పుడిప్పుడే పట్టాలెక్కదని వార్తలు వినిపిస్తున్నాయి. అందుకే మారుతి తన తదుపరి సినిమా కోసం మరొక హీరోని వెతకడం మొదలుపెట్టారట. ఈ మధ్యకాలంలో చేతిలో పెద్ద సినిమాలు లేని హీరో సాయి ధరమ్ తేజ్. మంచి కథ ఉంటే తేజ్ ఖచ్చితంగా సినిమా చేస్తారు. ఈ నేపథ్యంలోనే మారుతి మెగా హీరోతో సినిమా చేయడానికి ప్లాన్ చేస్తున్నారని సమాచారం.